కిలోమీటర్లు న్యూ ట్రాక్ వేశాము. 31,000 కోట్లకు పైగా ఖర్చు పెట్టిన విషయాన్ని కూడా ఈ సందర్భంగా మనస్తున్నాను. అనేక రకాల ఎక్కడ కూడా మన రైల్వే అండర్ గ్రౌండ్ బ్రిడ్జిలు కానీ ఓవర్ బ్రిడ్జిలు కానీ ఒక్కటి కూడా డబ్బులు లేవనకుండా ఎక్కడ అవసరం ఉంటే అక్కడ మరి వందలాది అండర్ గ్రౌండ్ బ్రిడ్జిలు కానీ ఓవర్ బ్రిడ్జిలు కానీ రైల్వే కోసం నెట్వర్క్ చేస్తున్నాం. యాక్సిడెంట్లు తగ్గించేటువంటి ప్రయత్నం చేస్తున్నాం. మాన్యువల్ లేకుండా ప్రయత్నం చేస్తున్నాం. అద్భుతంగా ఈ రైల్వే డెవలప్మెంట్ అవుతుంది. నెక్స్ట్, కాజీపేటలో ఆర్ఎంయు రైల్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ప్రధానమంత్రి గారి చేతుల మీదుగా స్వయంగా ఆహ్వానించి ఫౌండేషన్ వేయడం జరిగింది. అది అక్కడ వ్యాగన్స్ తయారు చేస్తాము, ఇంజన్స్ తయారు చేస్తాము, ఫ్యూచర్లో కోచ్లు కూడా తయారు చేయడం కోసం ఒక సమగ్రమైనటువంటి ఇంటిగ్రేటెడ్ యూనిట్ను ఈరోజు ప్రధానమంత్రి గారు స్వయంగా వచ్చి దీన్ని కూడా భూమి పూజ చేశారు. అది కూడా చాలా రోజుల్లో 3,000 మందికి పైగా ఉద్యోగాలు వస్తాయి. అది ఆల్రెడీ చాలా వేగవంతంగా పనులు జరుగుతూ ఉన్నాయి. దీన్ని చాలా వెంబడిబడి నేనే తీసుకురావడం జరిగింది. అదేవిధంగా అదే వరంగల్లో మెగా టెక్స్టైల్ పార్క్, దేశంలో 7 టెక్స్టైల్ పార్కు కేంద్ర ప్రభుత్వం అంగీకరించింది. అందులో ఒకటి మన వరంగల్కి రావడం జరిగింది. అది కూడా మరి మంజూరు చేసడం జరిగింది. అదే 1 లక్ష మందికి అందులో ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. నెక్స్ట్ మీకు తెలుసు, రామగుండం పవర్ ప్లాంట్ ఎన్టీపీసీది, అందులో 1600 మెగావాట్లకు సంబంధించి పూర్తి అయిపోయింది. రెండు కూడా ప్రధానమంత్రి గారే భూమి పూజ చేశాడు. రెండు కూడా విద్యుత్ ఉత్పత్తి ప్రారంభించినాయి. రెండు కూడా 2 సార్లు వచ్చి ప్రధానమంత్రి గారు డేట్స్ కూడా ఇచ్చాను. ఆ 2 సార్లు ప్రధానమంత్రి గారిని పిలిపించి నేను రెగ్యులర్గా ఎవ్రీ మంత్ మానిటరింగ్ చేసామని ఈ తెలంగాణలో జరిగేటువంటి ప్రాజెక్ట్స్ హైదరాబాద్లో కానీ ఢిల్లీలో కానీ ఎవ్రీ మంత్ అన్ని ప్రాజెక్టులు రివ్యూ చేయడము. మా దగ్గర ఆఫీసులో ఒక ఓఎస్డీని పెట్టాను నేను. ఓఎస్డీ 24 అవర్స్ తెలంగాణ ప్రాజెక్టుల డెవలప్మెంట్ మీదనే వారి పని, ఇంకా వేరే పని ఏం లేదు. నాకు ఓఎస్డీ అయినా ఆయన తెలంగాణ డెవలప్మెంట్ యాక్టివిటీలో కేంద్ర ప్రభుత్వం సంబంధించిన ప్రాజెక్టుల విషయంలో ఓఎస్డీగా ఆయన పనిచేశారు. ఆ రకంగా 2 ప్రాజెక్టులు పూర్తి చేశాము. ఈరోజు మరి 1600 మెగావాట్లు న్యూ పవర్ తెలంగాణకు రావడం జరిగిందనే విషయాన్ని మనం చేస్తా ఉన్నాం. అదేవిధంగా హైదరాబాద్ మెట్రో వయబిలిటీ ఫండ్ 1204 కోట్ల రూపాయలు ఏదైతే మెట్రో హైదరాబాద్లో ఇప్పుడు దానికి 1200 కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది. దానికి ఒరిజినల్ అగ్రిమెంట్ ప్రకారము జూబ్లీ ఎంవీఎస్ బస్ స్టేషన్ నుంచి మరి జంగమెట్టు ఫలక్నుమా దగ్గరికి వెళ్ళాలి, కానీ ఇప్పటి వరకు అఫ్జల్గంజ్ దగ్గరికి వెళ్ళింది. అది వెళ్లాల్సింది. మా కేంద్ర ప్రభుత్వంతో అగ్రిమెంట్ కానీ ఆ రకంగా ఉంది, అది కూడా పూర్తి చేయాల్సింది, ఇంకా పూర్తి చేయడం లేదు. అదేవిధంగా ములుగు గ్రామము సిద్దిపేట డిస్టిక్, అక్కడ కొండా లక్ష్మణ్ బాపూజీ తెలంగాణ హార్టికల్చర్ యూనివర్సిటీ, దాన్ని కూడా కేంద్ర ప్రభుత్వము మరి సహకరించింది. అది కాకుండా రామగుండంలో యూరియా పరిశ్రమ ఏర్పాటు చేయడం జరిగింది. దానికి ఈరోజు 6,338 కోట్లు దానికి ప్రధానమంత్రి గారే స్వయంగా ఫౌండేషన్ వేశారు. దాన్ని కూడా రెగ్యులర్గా మానిటరింగ్ చేసి చిన్న చిన్న సమస్యలు ఉండేవి, ఆ సమస్యలను కూడా పరిష్కారం చేసి ఈరోజు అది కూడా ప్రధానమంత్రి గారు స్వయంగా మరి మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ను మరి డెడికేట్ చేసిన విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. అక్కడ అమోనియా యూరియా ఉత్పత్తి అవుతుంది, అక్కడ అద్భుతంగా ముందుకు వేస్తున్నాం. అది కాకుండా నెక్స్ట్ మరి మీకు తెలుసు, తెలంగాణలో నేను ఎరువుల గురించి దేశమంతా చెప్పడం లేదు, తెలంగాణ గురించే. ఇది చాలామందికి తెలియదు. ఎరువుల సబ్సిడీ మీద మరి ప్రతి బస్తా మీద, ప్రతి యూరియా బస్తాకు కేంద్ర ప్రభుత్వము 2,230 రూపాయలు ఇస్తుంది. ఎందుకు ఇస్తుంది అని అనుకోవచ్చు. ఇంత సబ్సిడీ ఎందుకు ఇస్తుందంటే వ్యవసాయ రంగాన్ని ఆదుకోవాలి. వ్యవసాయ రంగం మీద ఎంత పెట్టుబడి పెట్టినా కూడా అది రైతు ఎవరు తినడు, ఒకడే తినడు. పండించినటువంటి పంట ప్రజలకు తిండి గింజలు వస్తుంది. కాబట్టి మన దేశం జనాభా ఎక్కువ, తిండి గింజలు పెంచుకోవాల్సిన బాధ్యత ఉంది, అందుబాటులో ఉంచుకోవాల్సిన బాధ్యత ఉంది. ఈరోజు మనము కరోనా వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు 5 కేజీల చొప్పున బియ్యం ఇస్తున్నాం, కంటిన్యూ చేస్తున్నాం. కాబట్టి వ్యవసాయ ప్రొడక్షన్ పెరగాలి, దాని కారణంగా కొన్ని కోట్లాది మందికి ఉపాధి వస్తున్న ఉద్దేశంతో ప్రపంచమంతా కూడా ఫెర్టిలైజర్ పెరిగాయి కరోనా అప్పటి నుంచి ఇప్పటి వరకు. ఉక్రెయిన్ రష్యా ఉద్యమం కావచ్చు, అనేకమైనటువంటి ఆర్థిక మాంద్యాల కారణంగా కానీ, లేకపోతే కరోనా అప్పుడు కానీ ప్రపంచమంతా యూరియా ధరలు పెరిగాయి, ఫెర్టిలైజర్స్ ధరలు. కానీ పెరగనటువంటి దేశం ఏదంటే అది ఒక మన భారతదేశమే అని మనం చేస్తాను. కారణం కూడా చెప్తాను. ఒక బస్తా మీద 2,230 రూపాయలు ఇస్తా ఉన్నాం. అదేవిధంగా డిఏపి మీద కూడా ప్రతి బస్తా మీద 2,420 రూపాయలు సబ్సిడీ రైతుకి ఇస్తా ఉన్నాం. అదే దాని డీటెయిల్గా కింద ఇవ్వడం జరిగింది. రైతులు చెల్లిస్తున్నది యూరియా 2,267 రూపాయలు. డిఏపి మీద 1,311 రూపాయలు మాత్రమే రైతు ఇస్తాడు, మిగిలినంతా మనం ఇస్తా ఉన్నాం. ఆ రకంగా పక్క కూడా ఇవ్వడం జరిగింది. ఒక ఎకరమున్న రైతుకు 2 పంటలకు లెక్కేస్తే ఒక ఎకరానికి 2 పంటలకు మరి 18,630 రూపాయలు సబ్సిడీ వస్తుంది, ఎరువుల సబ్సిడీ. ఒక ఎకరం అంటే సంవత్సరానికి 2 పంటలకు. 2 ఎకరాలు, 3 ఎకరాలు, 5 ఎకరాలు, 10 ఎకరాలు ఉన్న వాళ్ళకు 1,86,320 రూపాయలు సబ్సిడీ వస్తుంది. Next page. ఇందులో ఇంకొకటి కూడా ఇస్తున్నారు, రైతులను మరింతగా పెట్టుబడి అవసరాలు. ఈ ఎరువులు కూడా ఇంతకుముందు నేను చూపించినాడు, ముందు పేజీకి వెళ్ళండి. ఈ ఎరువులు 2,067 రూపాయలు కూడా కావాలన్నప్పుడు రైతుకు అది కూడా మరి ప్రైవేట్ వడ్డీ వ్యాపారుల దగ్గరికి వెళ్ళొద్దనే ఉద్దేశంతో రైతులకు పెట్టుబడి సాయం, విత్తనాలకు కానీ, లేకపోతే ఈ ఫెర్టిలైజర్ కొనుగోలు చేయడం కోసం కానీ, లేకపోతే రైతు కూలీల కోసం కానీ ఏదైనా ఖర్చు అయితే పెస్టిసైడ్స్ కోసం కానీ పెట్టుబడి సాయం అందించాలని చెప్పి వ్యవసాయ రంగానికి ప్రతి సంవత్సరము 6,000 రూపాయలు రైతుల మోడీ పైసలు అంటారు గ్రామాల్లో. మోడీ పైసలు పడ్డాయా, ఇదే వాడు మోడీ పైసలు బ్యాంకులో పడ్డాయా అంటారు. ఆ మోడీ పైసలు ఇస్తా ఉన్నాము. అది కలిపినట్లయితే సబ్సిడీ మీద ఎకరానికి 24,632 రూపాయలు వస్తుంది. అది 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 కూడా కలిపినట్లయితే దాన్ని మరి పిఎం కిసాన్ సన్మాన్ నిధి అంటాం మేము, రైతులకు సహకారం అందించేది. Next page. ఇది ఎంత ఇస్తున్నాం అనేది కూడా రైతులకు తెలవాలనే ఉద్దేశంతో అది ఖచ్చితంగా కంపెనీలతో మాట్లాడి ఒకే brand, one nation one fertilizer, ఒకటే బ్రాండ్ ఉంటుంది. ఆ బ్రాండ్ ఇస్తున్నాం. ప్రతి బ్యాగ్ మీద ప్రింట్ చేస్తాం. ఇక్కడ ఉన్నది, ఇక్కడ పైన ఉన్నది చూడండి, దాని మీద ప్రింట్ చేసి ఇస్తాం. రైతు చెల్లిస్తుంది ఎంత, ఎందుకంటే మళ్ళీ రైతు దగ్గర ఎక్కువ వసూలు చేయకూడదు కాబట్టి దాని రేటు ప్రింట్ చేస్తాము. సెంట్రల్ గవర్నమెంట్ సబ్సిడీ ఎంత ఇస్తున్నది, రైతు ఎంత ఇవ్వాలి కూడా ఎవ్రీ బ్యాగ్ మీద ప్రింట్ చేస్తున్నాం మేము. ఇది దాచుకోవాల్సింది సబ్సిడీ. ప్రతి బ్యాగ్ మీద ఆ కంపెనీలకు ఇస్తాం. సబ్సిడీ ఎవరికి ఇస్తాం మేము? కంపెనీలకు ఇస్తాం. ఏ ఫెర్టిలైజర్ తయారు చేసేటువంటి కంపెనీలకు సబ్సిడీ ఇస్తాం మేము. అది ఎంత ఇస్తున్నాం అని కూడా ప్రతి బ్యాగ్ మీద ప్రింట్ చేసి ఇస్తాం. అది దాచుకునేది రైతులకు కూడా తెలవాలని ఉద్దేశం. Next please. హైదరాబాద్లో బయోమెడికల్ రీసెర్చ్ సెంటర్ కూడా ఏర్పాటు చేశాం, కొత్త సెంటర్. దాన్ని ఫౌండేషన్ చేయించి మళ్ళీ నేను మా మినిస్టర్ కలిసి ఇద్దరం కలిసి నేనే ఇనాగ్రేషన్. అది ఏసియాలోనే important national animal resource facility for biomedical research అనేది ఏసియాలోనే చాలా పెద్దది. మరి దక్షిణ ఏసియాలో, సౌత్ ఈస్ట్ ఏషియాలో అది చాలా అద్భుతమైనటువంటి ఇన్స్టిట్యూట్ మనకు రావడం జరిగింది. Next Sammakka Sarakka central university. Sorry, corona సమయంలో కూడా ఏదైతే ఇంతకుముందు చెప్పాను, కరోనా సమయంలో కూడా తెలంగాణకు అనేక రకాలుగా అందించడం జరిగింది. మరి అందులో ఆహార ధాన్యాలకు సంబంధించి సబ్సిడీ కూడా మరి 27,000 కోట్ల రూపాయలు పేద ప్రజలకు తిండి పెట్టాలి. కరోనా సమయంలో 6, 7, 8 నెలల పాటు అన్ని పనులై లాక్డౌన్ కారణంగా ఉపవాసం ఉంటున్నటువంటి నేపథ్యంలో ఏ ఒక్కరు కూడా ఉపవాసం ఉండొద్దని చెప్పి ఉచితంగా బియ్యం ఇచ్చే కార్యక్రమం ప్రారంభించారు. దాన్ని ఇంకా కంటిన్యూ చేస్తున్నాము. ప్రతి వ్యక్తికి దేశంలో సుమారు 83 కోట్ల మంది ప్రజలకు నెల నెల 5 కేజీల చొప్పున ఇస్తా ఉన్నాం. 83 కోట్ల మంది ప్రజలకు ఎవ్రీ మంత్ 5 కేజీస్ ఏ ఒక్క రోజు కూడా ఆలస్యం కాకుండా ఇస్తా ఉన్నాం. దాంతోపాటు ఇంకా పప్పు దినుసులు కూడా ఇస్తాం కొంత, అది కూడా ఇస్తా ఉన్నాం. దాని మీద తెలంగాణలో బియ్యం మీద ఖర్చు చేసిన ఖర్చు అంతా కూడా పెట్టడం జరిగింది. Next please.
Tribal university నేను చెప్పాను, ట్రైబల్ యూనివర్సిటీ అని చెప్పి ప్రధానమంత్రి మా క్యాబినెట్ మీటింగ్లోకి వచ్చినప్పుడు చాలా దాని మీద వర్కౌట్ చేసిన తర్వాత ప్రధానమంత్రి చెప్పాను, సమ్మక్క సారక్క పెడితే బాగుంటుంది, ములుగులోనే పెడుతున్నాం, ఇది ల్యాండ్ అక్కడే ఉంది, పక్కకి అమ్మవారి చాలా పెద్ద ఎత్తున ట్రైబల్స్, ప్రపంచంలో అతిపెద్ద ట్రైబల్ ఫెస్టివల్ ఏదంటే సమ్మక్క సారక్క ట్రైబల్ ఫెస్టివల్. ఇంత పెద్ద ఎత్తున గ్యాదరింగ్ ఏది ప్రపంచంలో ఎక్కడ లేదు. కాబట్టి అటువంటి ట్రైబల్ ఫెస్టివల్ అక్కడ ఉంటుంది. కాబట్టి అమ్మవారి పేరు మీద పెట్టాలంటే ఒక్క నిమిషం కూడా ఆలోచన చేయాలి ప్రధానమంత్రి గారు. వెంటనే సమ్మక్క సారక్క కేంద్రీయ గిరిజన విశ్వవిద్యాలయం మంజూరు చేసడం జరిగింది. దానికి మరి ప్రధానమంత్రి గారు స్వయంగా మరి దానికి సంబంధించి నేను స్వయంగా నెక్స్ట్ ప్లీజ్, దాని యొక్క వీడియో కూడా ఒకసారి చూపిస్తారా? వీడియో
भारत सरकार मुलुगु जिले में एक सेंट्रल ट्राइबल यूनिवर्सिटी की स्थापना करने जा रहा है और इस विद्यालय का नाम पूजनीय आदिवासी देवियां समक्का सारक्का के नाम पर रखा जाएगा। सब।
దాని టెంపరీ క్యాంపస్ కూడా ఈ సంవత్సరమే ఎడ్యుకేషన్ ఇయర్ ప్రారంభిస్తున్నాం. మా టూరిజం మినిస్ట్రీ కొన్ని బిల్డింగ్లు ఉంటే రాష్ట్ర ప్రభుత్వంతో మాట్లాడి తీసుకొని చాలా పెద్దగా ఉంది, ఇది కట్ చేశాను. ఈ రకంగా అనేక తెలంగాణకు సంబంధించి 3 గంటల పాటు చెప్పగలుగుతాను తెలంగాణ గవర్నమెంట్ ఏమి, కేంద్ర నరేంద్ర మోడీ గవర్నమెంట్ ఏమేం చేసిందో. కానీ కొంతమంది ఏం చేయలేదని మాట్లాడు, చేయడానికి ఉండదు, చేయడానికి అవకాశం ఉన్నటువంటి అన్నీ చేస్తాం, తప్పకుండా అన్ని రకాలుగా చేస్తాను విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. అదేవిధంగా నేను సికింద్రాబాద్ కాన్స్టిట్యున్సీ హైదరాబాద్ సిటీకి ఏం చేసిందని సరే, ఒకటి తెలంగాణ కోసం ఇన్ఫ్రాస్ట్రక్చర్ కోసం 42,833 కోట్లు, హెల్త్ సెక్టార్లో ఖర్చు పెట్టింది, స్కిల్లింగ్ ఖర్చు పెట్టింది, కల్చర్ ఖర్చు పెట్టింది, ఉమెన్ వెల్ఫేర్ కోసం, ఇవన్నీ కలిపితే 48 కోట్లు ఈరోజు సిటీలో ఖర్చు పెట్టినాడు, హైదరాబాద్ సిటీలో చేసినటువంటి విషయాలు మనం చేస్తాను. నెక్స్ట్, స్టార్టప్ ఇండియా కానీ, ముద్రా యోజన కింద కానీ, ముద్రా యోజన కింద చిన్న చిన్న వ్యాపారస్తులకు, చిన్న చిన్న సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ ఇండస్ట్రీస్కు స్టాండప్ కింద ఇచ్చినటువంటి 21,000 కోట్ల రూపాయలు ఇవన్నీ కూడా ఖర్చు పెట్టాం. నెక్స్ట్, నేను ముందుగా హోంమంత్రిగా, హోంశాఖ సహాయ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేశాను. నెక్స్ట్, అవసరం లేదు. నెక్స్ట్, సికింద్రాబాద్ రైల్వే స్టేషను ఒక 719 కోట్ల రూపాయలతోటి ప్రధానమంత్రి గారు స్వయంగా వచ్చి భూమి పూజ చేయడం జరిగింది. అది ఆల్మోస్ట్ ఎయిర్పోర్ట్ లాగా ఉంటుంది. ఎయిర్పోర్ట్ అంటే బేగంపేట ఎయిర్పోర్ట్ కాదు, శంషాబాద్ ఎయిర్పోర్ట్ లాగా ఉంటుంది రైల్వే స్టేషన్. ఆల్రెడీ పనులు 25% పూర్తి అయిపోయినాయి. ఎందుకంటే ఏ ట్రైన్ ఆపము, ఒక్క ప్యాసింజర్కి ఇబ్బంది కాకుండా వాళ్ళకి ఆ రకమైనటువంటి ఫెసిలిటీస్, తాత్కాలికమైనటువంటి ఫెసిలిటీస్ ఇస్తూనే కొత్త బిల్డింగ్లు కడతా ఉన్నాం. కాబట్టి కొద్దిగా ఆలస్యం అవుతుంది. నెక్స్ట్ ఇయర్ ఎండింగ్ కల్లా పూర్తి అయిపోతుంది. చాలా కష్టంగా పనిచేస్తా ఉన్నాం. ఎందుకంటే ఒక ట్రైన్ ఆపడానికి వీల్లేదు, ఒక ప్యాసింజర్కి ఇబ్బంది రాకుండా మేము కడతా ఉన్నాం. సెంట్రల్ ఏసీ, మాలు, అందులో రూమ్స్, అందులో మంచి ప్యాసింజర్కి ఉండడానికి కమ్యూనిటీస్, మహిళలకు కానీ వచ్చే వాళ్ళకి అన్ని రకాల అద్భుతమైనటువంటి ఫెసిలిటీస్ తోటి రైల్వే స్టేషన్ రాబోతుంది. దానికి సంబంధించి చిన్న వీడియో సౌండ్. మెట్రో నుంచి కనెక్టివిటీ, డైరెక్ట్ మెట్రో నుంచి ఫ్లైఓవర్ బ్రిడ్జ్ ద్వారానే కనెక్టివిటీ ఉంటుంది. మెట్రో వచ్చే వాళ్ళు కిందికి దిగాల్సిన అవసరం లేదు. Canteen area, food court, Waiting hall, 38 escalators వస్తాయి. Central air condition total. అద్భుతమైనటువంటి ప్లాట్ఫామ్స్. చాలు, టైం అవుతుంది. అద్భుతంగా రైల్వే స్టేషన్ వస్తుంది. ఇది ఆల్మోస్ట్ ఎయిర్పోర్ట్ లాగా ఉంటుంది. చాలా డిజైనింగ్ నుంచి మొదలు పెడితే, ప్లానింగ్ నుంచి మొదలు పెడితే, నేను స్వయంగా రైల్వే డిపార్ట్మెంట్ ఆఫీసర్స్తో అనేకసార్లు చర్చించి ఈ యొక్క దీనికి సంబంధించినటువంటి కాన్సెప్ట్ చేయడానికి. ఇదేదైనా పొరపాటు జరిగితే నాదే ఉంటుంది పొరపాటు, మంచి జరిగితే క్రెడిట్ కూడా నాకే వస్తుంది. అదేవిధంగా చెర్లపల్లి టెర్మినల్, సిటీలో 3 టెర్మినల్స్ ఉన్నాయి. ఒకటి సికింద్రాబాద్ ఇంతకుముందు చూసింది, 2 నాంపల్లి హైదరాబాద్ అంటాం, మూడోది కాచిగూడ. ప్రతి ఒక్కరు కూడా హైదరాబాద్ దిగి మళ్ళీ మల్కాజిగిరికి వెళ్ళాలన్నా, లేకపోతే ఎల్బీ నగర్కి వెళ్ళాలన్నా, జిల్లాలకు వెళ్ళాలన్నా కూడా ఇబ్బంది అవుతుంది. కాబట్టి ట్రాఫిక్ సికింద్రాబాద్లో చాలా ఇబ్బందిగా ఉంది. కాబట్టి న్యూ టెర్మినల్ ఒకటి ప్లాన్ చేశాము.